శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. అరుణాయ నమః, అచలాయ నమః, రమణాయ నమః, రామకృష్ణాయ నమః, శ్రీదత్త గురుభ్యో నమః. మనం పరాపూజ నాలుగు భాగాలు చెప్పుకున్నాం. ఇప్పుడు ఐదు నుంచి పరమాత్మని అంటే అవ్యక్తుడైన పరమాత్మని ఎలాగా పూజించాలి అనేది శంకరులు ఈ శ్లోకం నుంచి చెప్తున్నారు. మనం గురు ప్రార్థనగా దక్షిణామూర్తి శ్లోకం చెప్పుకుందాం. ఈశ్వరో గురురాత్మేతి మూర్తిభేద విభాగిని వ్యోమవత్ వ్యాప్తదేహాయ దక్షిణామూర్తయే నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. అయితే ఇక్కడ శంకరులు చెప్తున్నారు, దేహో దేవాలయ ప్రోక్తో జీవో దేవ సనాతనః త్యజేదజ్ఞాన నిర్మాల్యం సోహం భావేన పూజయేత్ అన్నారు. అంటే దేహము దేవాలయము, జీవుడు సనాతనుడైన దేవుడు అని చెప్పబడింది. అజ్ఞానము అను నిర్మాల్యమును తొలగించి ఆ దేవుడును నేనే అను భావముతో పూజింపవలయను. అంటే అహం బ్రహ్మం లేదా శివోహం అలా అన్నమాట. అలా భావన, దాన్నే అంటారు సోహం. సోహం భావన అంటే అదే నేను అనే కదా అర్థం వస్తుంది. సోహం జపం అంటే అర్థం అదే. సోహం అజపా జపాగాయత్రి, అజపాగాయత్రి అంటే అది నువ్వు అడగకుండానే పరమాత్మ నీకు ఊపిరిని ఇచ్చాడు కదా, ఆ ఊపిరే పరమాత్మ. దాన్ని మనం తెలిసి చేస్తే సోహం జపం, తెలియక చేస్తే దానంతట అది సాగితే అజపా గాయత్రి అంటారు కదా అన్నమాట. అలా అది అసలైన సంగతి. సరే చెప్పుకుందాం. ఆత్మ అంతటను వ్యాపించి ఉన్నది, అది మన శరీరములందు జీవుడుగా ఉంది. సనాతన శబ్దము సదాతనమునకు పర్యాయ పదము అన్నారు. అంటే ఎప్పుడూ ఉండేది సనాతనము అంటే సదా. సనాతనమనగా ఎల్లప్పుడూ ఉండునది. సృష్టికి పూర్వము, సృష్టియందు, ప్రళయమునందును ఉండు ఆత్మ సనాతనము. అది ఏ దేహము పుట్టుటకు పూర్వము, దేహము పని చేయుచున్నప్పుడు, దేహము నశించిన తరువాత ఉండుచున్నది. కృష్ణయ్య అదే చెప్పారు కదా, దేహం మీద మమకారం ఎందుకు, ఇది దీనికి ముందు ఉంది, ఇప్పుడు ఉంది, తర్వాత ఉంటుంది. ఆత్మకి చావు లేదు. అది ఉండుచున్న దేవుడనగా ప్రకాశించువాడు అనగా చైతన్యమే. కావున చైతన్య రూపుడైన జీవుడు యథార్థముగా సనాతనుడైన దేవుడే. దేవుని ఆలయము అనగా నివాస స్థానము దేవాలయము. జీవరూపమును ఉన్న ఆత్మదేవునకు ఆలయముగా ఉన్న ఈ శరీరము శరీరమే దేవాలయము కదా. పరమాత్మ ఇక్కడే ఉన్నాడు. అది కూడా పరమాత్మని ఇక్కడ ఉన్నాడు అని కృష్ణయ్య మూడు విధాలుగా చెప్పారు. ఏమిటి? అహమాత్మ గుడాకేశ సర్వభూత యశస్థిత కదా. అలాగే మనశ్చానాం అదే అంటే ఇంద్రియాణం మనశ్చాస్మి అని చెప్పారు. అలాగే జఠరాగ్ని, తర్వాత హృద్దేశేర్దన తిష్టతి ఈశ్వర సర్వభూతానాం హృద్దేశేర్దన తిష్టతి అహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రిత. అంటే కృష్ణయ్య అంటే పరమాత్మ ఎన్ని విధాలుగా మన శరీరంలో నివసించి మన్ని అంటే ఈ జీవుణ్ణి నడిపిస్తున్నాడో అర్థమవుతుంది కదా. జఠరాగ్నిగా ఆయనే ఉన్నారు, మనస్సుగా ఆయనే ఉన్నారు, తర్వాత ప్రాణంగా కూడా ఆయనే ఉన్నారు ఇక్కడ సజీవంగా. అది మనం సజీవం లేని శిల్పానికి మనం ప్రాణం పోసి ప్రతిష్ఠ చేసి పూజిస్తున్నాం, కానీ మనలోనే ఉన్న పరమాత్మని తెలుసుకోలేకపోతున్నాము. దాన్నే అజ్ఞానమనే మాలిన్యాన్ని తొలగించటం అంటే అనమాట. సరే, పూజలో దేవునికి అర్పించే పుష్పములు మొదలగునవి మరునాటికి వాడిపోయి నిర్మాల్యము లగును. మరలా పూజను ఆరంభించినప్పుడు ఆ నిర్మాల్యమును తొలగించి క్రొత్తగా తెచ్చిన పుష్పాదులతో పూజింతుము. ఆత్మదేవుని విషయమున దేహము ప్రపంచము సత్యములు అను అజ్ఞానమే నిర్మాల్యము. దాన్ని తొలగించి సనాతన దేవుడైన ఆత్మను నేనే అను భావించుచుండుటయే ఆత్మ పూజ అన్నారు. సరే, నేను ఆత్మను అను ఈ భావమును దృఢ మొనర్చునుటకై వెనుక నిర్మించబడిన ఉపచారములన్నింటినీ వివిధ భావములుగా ఆచార్యుడు మరలా పూజ యొక్క పద్ధతిలో నిరూపించుచున్నారు. అంటే అక్కడ మనం చెప్పుకున్న షోడోపచారాలు పరమాత్మకి ఎలాగ పూజ చేస్తున్నాము, అలాగే ఆత్మదేవునికి ఏ విధంగా పూజ చేయాలో ఇక్కడ చెప్తున్నారన్నమాట. అహమేకో వశిష్ఠోస్మి త్యేవమావాహయే శివం ఆసనం కల్పయేత్ పశ్చాత్ స్వప్రతిష్టాత్మ చింతనం. అంటే అన్నా అంతా పూజ అంతా ఇక్కడ భావనవే, అవునా? ఆత్మపూజ అన్నారు. నేను ఒక్కడనే మిగిలియున్నాను అని శివుని ఆవాహనము కావింపవలయును. పిమ్మట నాకు ఆధారము ఆత్మయే, నేను ఉన్నాను అనే అనే సత్యం ఏమిటి? నేను ఉన్నాను అనేది నీకు ఎప్పుడూ తెలుస్తూనే ఉంది కదా, అవునా? అదే ఆత్మ కదా, దానికే అదే ఆధారం ఆత్మకే కదా. నేను ఉన్నాను అనేదే పరమాత్మ, అదే ఆధారం అను ఆలోచనమును దేవునకు ఆసనంగా ఏర్పరచాలి. అంటే పరమాత్మని తీసుకురావడం అంటే నేను ఉన్నాను అని ఆలోచనే ఆసనం కదా, నేను ఉన్నాననే స్ఫురణయే ఆసనం కదా, అలా అనమాట. నాకు కల్ కనిపించుచున్న ఈ దేహము జగత్తు నిరంతరము మార్చున్నవి. ఇవి ఏవియు సత్యములుగా మిగులుటలేదు. వీనిని చూచుచున్న నేను మాత్రమే మిగిలియున్నాను అని భావించుటయే శివుని ఆహ్వానించుట. శివుడనగా మంగళస్వరూపుడు, మంగళరూపమైనది ఆత్మయే. ప్రతిష్ట అనగా ఆధారము. జగత్తు యొక్క శరీరము యొక్క వ్యవహారమునకు ఏది ఆధారము? జగత్తులో ఏది మన చేత గుర్తింపబడుచున్నదో అది ఏ మన లోకము. తక్కిన ప్రపంచం ఉన్నను అది మనకు సంభం సంబంధించదు అన్నారు. అంటే నీకు ఎంతవరకు తెలుసో అది నీ లోకం. చెప్తారు కదా, ఎవరి లోకము వాళ్ళది. ఇంజనీర్ ఉన్నాడు, వాడికి ఆ ఇంజనీరింగ్లో ఏంటేంటి ఉన్నాయో వాడికి అదే లోకం. డాక్టర్ ఉన్నాడు, ఆ డాక్టర్కి డాక్టర్కి తనమే లోకం. అలాగే బిల్డర్ ఉన్నాడు, వాడు ఏ విధంగా ఎలా ఎలా కట్టాలో, కొత్త కొత్తగా ఏమి ఏర్పరచాలో బిల్డర్ ఆలోచిస్తుంటాడు. ఉపాధ్యాయుడు ఇంకా ఏమి కొత్త కొత్త విషయాలు చెప్పాలో, అంటే ఎవరి పరిధిలో వాళ్ళు, ఎవరి లోకం వాళ్ళది అంటారు. కొత్త విషయం మాస్టర్ దగ్గరికి వెళ్ళి ఇంజనీర్ కబుర్లు చెప్పయ్యా అంటే ఆయన ఏం చెప్తారు చెప్పండి కదా. అలాగే ఒకళ్ళ విషయాన్ని ఇంకొకళ్ళు చెప్పటం కుదరదు. ఎవరికి ఏది తెలుసో వాళ్ళు దాన్ని మాత్రమే చెప్పగలరు కదా. అది నీకు తెలియనిది చెప్పుము అన్నచో ఎవడను చెప్పలేడు కదా. తన చేత గ్రహింపబడుచున్న దానినే ఎవరైనను చెప్పగలరు. కావున మన లోకము మనము తెలుసుకునుట ఎందే ఉన్నదన్నమాట. ఒక పదార్థమునే అనేకులు అనేక విధాలుగా గ్రహించుచుందురు. ఎవరెట్లు గ్రహింతురో వారికి ఆ పదార్థము అట్లే సత్యముగా గోచరించుచుండును. కుంతి వలన రహస్యము బయల్పడు వరకు పాండవుల లోకంలో కర్ణుడు సూతపుత్రుడే కదా. కుంతి పుత్రుడుగా తోచనే లేదు. కానీ కుంతి యొక్క లోకంలో కర్ణుడెప్పుడు ఆమె పుత్రుడే. ఇది ఫర్ ఎగ్జాంపుల్ అనమాట కదా. ఎవరి మనసులో ఉన్నది వాళ్ళకే తెలుస్తుంది, అది ఎదుటి వాళ్ళకి తెలియదు కదా. కావున మన లోకము మన మనస్సుల చేత సృష్టించబడుచున్నది. అనగా మన లోకమునకు మన మనస్సే ప్రతిష్ట. ఈ మనస్సు ఎన్ని విధముల మారుచున్నను, గాఢనిద్రలో అదృశ్యమగుచున్నను, దాని వర్తనమును గమనము గమనించుచునే ఉన్నాం. కావున మనస్సునకు ప్రతిష్ట దానికి సాక్షి అయిన ఆత్మయే. అంటే మనస్సుకు కూడా సాక్షి ఉన్నాడు కదా. అంటే మనం హాయిగా నిద్రపోయాము, రాత్రి నిద్ర పట్టలేదు, ఏవో కళ్ళు వస్తున్నాయి. ఎవరు చెప్తున్నారండి? శరీరం చెప్పదు కదా, అవునా? శరీరం జడమయ్యి మంచం మీద దొర్లుతుంది.
దానికి ఏమీ పట్టదు, అది ఒక మాంసపిండం అవునా. అందుకనే అన్నమయ కోసం అన్నారు దాన్ని. అది అది అన్నంతోనే పెరుగుతుంది, అన్నంతోనే క్షీణిస్తుంది కూడాను కదా మనస్సు. ప్రాణమయ కోసం అంటే ఇక్కడ మనం కలలు కంటున్నాం కదా, సూక్ష్మ శరీరం అనమాట. అది ప్రాణమయ కోసం అంటే కలలు కంటూ ఉంది. మనోమయ కోసం, మనస్సు అంటేనే అక్కడ విషయాలు, కలలు అనమాట. అక్కడ కూడా కలలే మనోమయ కోసం. అలాగే ఇలా దాని హిస్టరీ మళ్ళీ ఇంకో చోట చెప్పుకుందాం. సరే, ఇంక తర్వాత శ్లోకం. పుణ్యపాపరజస్సంగో మమ నాస్తి ఇతి వేదనం పాద్యం సమర్పయేద్విద్వాన్ సర్వకల్మషనాశనం. ఇంకోసారి చెప్పుకుందాం, ఇందాక చెప్పడం మర్చిపోయాను. పుణ్యపాపరజస్సంగో మమ నాస్తి ఇతి వేదనం పాద్యం సమర్పయేద్విద్వాన్ సర్వకల్మషనాశనం. నాకు పుణ్యము పాపము అను రజస్సుతో అనగా మాలిన్యముతో సంబంధము లేదు. ఏ దేనితోనైనా మనస్సు సంగమిస్తే అక్కడ పుణ్యము పాపము అవునా పడతాయి. అక్కడ దేనితోని సంగము లేక లేకుండా ఉండేది ఆత్మ. మరి దానికి మలినం ఎలా అంటుతుంది కదా, అది చెప్తున్నారు. అను జ్ఞానమును సకల కల్మషములను నశింపచేయునట్టి పాద్యమునుగా విద్వాంసుడు సంగవలెను. అంటే కడగడం అనమాట అవునా. విద్వాంసుడి అనగా ఆత్మజ్ఞానము కలవాడు చెప్పారు కదా కృష్ణయ్య. ఏం చెప్పారు? ఎవరు విద్వాంసుడు అంటే, ఇప్పుడప్పుడు మర్చిపోతూ ఉంటాను కాబట్టి గుర్తు చేసావదు. ఆత్మకు శరీరము లేదు, మనస్సు లేదు, అందువలన దానికి ఏ క్రియయూ లేదు. కావున దానికి పుణ్యపాపముల ప్రసక్తియే లేదు. తన స్వరూపము ఆత్మయే అని గ్రహించిన విద్వాంసుడు శరీరము మనస్సు పనిచేయుచున్నవే కాని తాను ఏమియూ చేయుటలేదనియే తలంచును. అంటే ఇక్కడ సర్వధర్మాన్ సర్వకర్మాణి మనసా సన్యాస్యాస్తే సుఖం వసి నవద్వారే పురే దేహి నైవ కుర్వన్ నకారయన్. అదే పరమాత్మ యొక్క స్వరూపం అన్నమాట. ఇందాక చెప్పుకున్నాం కదా, విద్వాంసుడు ఎవరు అంటే విద్యా వినయ సంపన్నే బ్రాహ్మణే గవిహస్తిని సునిచైవ స్వపాకే చ పండిత సమదర్శినః.
అన్నారు. ఎవరైతే అందరిలోని పరమాత్మని దర్శించగలరో వాళ్ళనే విద్వాంసులు, పండితులు అని ఇక్కడ చెప్తారు. విద్య అంటే విద్యాపాఠము ఉన్న వాళ్ళని మట్టుకు ఇక్కడ పండితుడు అని సంబోధించలేదనమాట. ఏమియూ చేయుటలేదని ఏ తలంచను. కర్మలు లేనప్పుడు వాని ఫలములైన పుణ్యపాపములు కూడా ఉండవు. ఈ జ్ఞానమే ఆత్మకు పాద్యము. అది ప్రక్షాళన అనమాట. కాళ్ళు కడగడం, చేతులు కడగడం, అవునా? తర్వాత ఆసనం వేయడం అంటే ఇవన్నీ ఏమిటి? పరమాత్మకి ఈ విధంగా మనం సమర్పణ భావంతో ఉండాలన్నమాట. అంటే జీవుడు జీవుడు దేవుడే అని నిశ్చయానికి ఎలా వస్తారండి అంటే అది ఆత్మజ్ఞానం అనుభవపూర్వకంగా తెలుసుకుంటే ఈ సత్యాన్ని ఎవరైనా సరే తెలుసుకోగలుగుతారు. తర్వాత శ్లోకం. అనాదికల్ప విధృతం మూలాజ్ఞాన జలాంజలిం విసృజేదాత్మలింగస్య తదేవార్షం సమర్పణం. అర్షం అన్నమాట. అనాదికల్ప విధృత మూలాజ్ఞాన జలాంజలిం విసృజేదాత్మలింగస్య తదేవార్షం సమర్పణం. ఇక్కడ అనాదికల్ప విధృత, అజ్ఞానం ఎప్పటి నుంచి ఉంది? అనాది అయినది. అంటే ఎన్ని జన్మల నుంచి ఈ అజ్ఞానం మన్ని ఆవరించుకుని ఉందో మనకి తెలియదు కదా. అనాదిగా సృష్టిని కొనసాగించుచు దానికి మూలమయ్యున్న అజ్ఞానమనే దోసిలి యందు పట్టిన నీటినిగా ఆత్మయనులింగమునకు విడిచిపెట్టవలేను. అంటే ఆ అజ్ఞానాన్ని పరమాత్మకి అర్పించేయాలి కదా. కృష్ణార్పణం. అర్షము నొసంగుట. బ్రహ్మము ఒకటి ఏ అద్వితీయముగా ఉంది అంటే ఏకమేవా అద్వితీయం బ్రహ్మ అని వేదము నిష్కర్షగా చెప్పుచున్నది. అంటే అక్కడ ఏమీ కూడా ఇంకా లోటుపాటులు సందేహాలు లేకుండా కృష్ణయ్య చెప్తోందనమాట. బ్రహ్మమనగా ఆత్మయే. ఆత్మ నుండి ఆకాశము, దాని నుండి వాయువు, వాయువు నుండి అగ్ని అని ఈ క్రమమున సృష్టి జరిగినదనే శాస్త్రాలు చెప్తున్నాయి. మరి ఆత్మ ఒక్కటియే ఉన్నది, రెండవది లేదు అన్నప్పుడు ఒక వస్తువు నుండి రెండవది ఎట్లు వచ్చింది అంటే బంగారం, రాగి మొదలగు పదార్థాలతో కృష్ణయ్య దేనినైను ఎంత విభజించినను కరిగించినను ఏమి చేసినను దాని నుండి ఇంకొక పదార్థం పుట్టదు కదా. అలాగే మనం మన అంటే సృష్టిలో ఇన్ని రకాలుగా ఏది ఉన్నప్పటికీ అంతా కూడా దానికి మూలం పరమాత్మయే. అంటే అక్కడ మాయని ఆశ్రయించి సూయతే సచరాచరం అని దాంట్లో మళ్ళీ నేను లిప్తమయ్యి ఉన్నాను అని భాగవతంలో చెప్తారు కదా. హరిమయము విశ్వమంతయు హరి విశ్వమయుండు హరిమయముగాని ద్రవ్యము పరమాణువున లేదు విశ్వ పావన వింటే అని ప్రహ్లాదుడు చెప్పాడు కదా. అంటే మరి భాగవతం చదువుతున్నాము అంటే మనం దాన్ని ఇక్కడ అన్నారు కదా నిశ్చయంగా తెలుసుకోవాలి అంటే దాన్ని ప్రత్యక్షంగా నమ్మాలి అన్నమాట. అప్పుడే మనకి పరబ్రహ్మం ఒకటే, ఇందులో ఎక్కడా కూడా అబద్ధము లేదు. మనం ఎన్ని రకాలుగా బాహ్యంగానే మనం తెలుసుకోవడానికి ఇష్టపడతాం. మనం అంటే ఇక్కడ జీవుడు సుమండి, కానీ తానే పరబ్రహ్మం అంటే ఒప్పుకోడు. నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా నువ్వు పరమాత్మవే, జీవుడు పరమాత్మే కదా. అది శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. సరే, హారములు ఎన్నో ఉన్నా, ఎన్ని హారాల్ని తయారు చేసినా దానికి మూలం బంగారమే. మనకు కనబడుతున్న ప్రకృతి అంతా ఎన్ని రకాలుగా ఉన్నప్పటికీ దానికి మూలం మూలానికి వెళ్ళాలి కదా. పైనుంచి కిందికి వచ్చినా కింది నుంచి పైకి వెళ్ళినా అది ఒకటే కదా. అలా అట్లే మానవులు అద్వితీయమైన ఆత్మయందు నామరూపముల విభేదములను బట్టి విశాలమైన సృష్టిని భావించుచున్నారు. ఈ సృష్టి భావనకు మూలము నామరూపముల విలాసమే. అందుకనే ఉన్నవి ఐదు. ఇక్కడేమన్నారు? సృష్టి స్థితి లయ కదా. అలాగే పరమాత్మ. ఇలా మైండ్ స్టక్ అయిపోతూ ఉంటుంది అన్నమాట మధ్య మధ్యలోని. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. రెండు లాస్ట్లో మూడు సత్యము అంటే సత్యము ఆన సత్యం ఆనందం శివం, శివం సత్యం ఆనందం అన్నమాట ఇవి. అంటే సత్యం ఉంటే శివం, శివం ఉంటే ఆనందం కదా. అలా దానివల్ల రూ నామము రూపము వీటన్నిటికీ ఏం పెట్టాము? ప్రపంచంలోని అన్నిటికీ కూడా ఒక రూపం ఉంది, ఒక నామం ఉంది. రూపనామాలు లేని వస్తువు సృష్టిలో లేనే లేదు కదా. అంటే సృష్టి ఏర్పడటానికి రూ పరమాత్మ రూపం మారింది. రూపం మారితే అంటే అణువులన్నీ కలిస్తే ఒక ఒక వస్తువు ఏర్పడుతుంది. అలాగే కదా ఈ పంచభూతాలు ఏర్పడ్డాయి. అంటే అంటే మనకి కనిపించాలి, కన కనిపించడం, కనిపించేయి అంటే వాటికి ఒక రూపం ఏర్పడింది. అంతకుముందు వాటికి అపంచీకరణంగా ఉన్నాయి. వాటి పం దాన్ని వాటిని పంచీకరణ చేస్తే మనకి స్థూల స్థూల సృష్టి ఏర్పడింది. ఇదంతా మీకు సైన్స్లో మీకు తెలిసిందే, పెద్దగా నేనేమి తల బాదుకుని ఏమీ చెప్పక్కర్లేదు కదా. ఎంత చెప్పినా చివరికి ఒకటే ఉన్నది పరమాత్మే. ఎవరైనా ఎక్కువగా చెప్తే చాలా బాగా చెప్పారు అంటాం. చాలా బాగా చెప్పటం ముఖ్యమా? దాని యొక్క సారాన్ని మనం బుర్రలోకి ఎక్కిందా లేదా, అది ఎంతవరకు మనం మననం చేయగలుగుతున్నాము అనేది ముఖ్యం అన్నమాట. ఇప్పుడు పెద్ద గొప్ప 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 వాళ్ళు ప్రవచనాలు చెప్తున్నారు, వెళుతున్నాం, మనం కొంతసేపు ఆనందపడుతున్నాం, భలే భలే అని అంటున్నాం, ఇంటికి వచ్చేస్తున్నాం, మళ్ళీ మామూలే కదా. దాని గురించి మనం ఏమైనా తపస్సు చేస్తున్నా, తపస్సు అంటే తప్పించాలి, పరమాత్మ ఎవరు అని తప్పించాలి. బ్రహ్మం ఇలాగే వేల సంవత్సరాలు తపస్సు చేస్తేనే తప తప అని పరమాత్మ చెప్పాడు, నన్ను చూడాలి అంటే తపస్సు చెయ్యి అని కదా. అందుకని తపస్సు చెయ్యాలి. తపస్సు అంటే ఏదో ఏదో అక్కడికి ఇక్కడికి వెళ్ళిపోయి వాళ్ళు వీళ్ళు చెప్పింది మెడిటేషన్ మెడిటేషన్ని చెయ్యటం కాదమ్మా. ఇక్కడ నీకు నువ్వు ఏకాంతం రహస్యం అని కృష్ణయ్య చెప్పారు కదా. అందుకని ఏకాంతంలో ఉండి నువ్వు ఈ మనస్సుని ఎంతసేపు అరికట్టడానికి, అరి స్టార్టింగ్లో అరికట్టాలి కదా. ముందు గాలి వస్తున్నప్పుడు దీపానికి ఏదో ఒక ఆవరణ పెడతాం. ఆ దీపాన్ని గాలిలోని గాలి లేని చోట పెట్టామనుకోండి, ఆవరణ అక్కడ అవసరం లేదు కదా. అలాంటిది మనస్సు అన్నమాట. అంటే ఆలోచనలో ఉంటే దాన్ని కట్టడానికి ప్రయత్నించం చేయాలి, అంటే దాన్నే కుంభకాలు అంటారు కదా. ఆలోచన లేని స్థితికి వెళ్ళాక ఇంక ఏమీ అక్కర్లేదు. అంటే ఇది ఇది అభ్యాసం, అభ్యాసం కుసు విద్య అన్నారు కదా. అలా చేయాలన్నమాట. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. నెక్స్ట్ దాంట్లో తర్వాత చెప్పుకుందాం.